అంటారు, మా పిల్లలు చెప్పిన మాట వింటలేదండి, వాళ్ళ మాటలు వింటలేదు, వీళ్ళ మాట వింటలేదండి. ఎందుకనంటే వాళ్ళకు ఒక దర్శనం లేదు, కట్టు లేకుండా తిరుగుతున్నారు. వాళ్ళకి యేసు ప్రత్యక్షత కావాలి. దానికోసం వీళ్ళు ఆశపడి అడిగితే దేవుడు ఆ వ్యక్తిని ఏం చేస్తాడంటే దర్శిస్తాడు. ఆమేన్. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నారు. యేసు పట్ల తపన కావాలి. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నారు. అలాగ దావీదు తప్పించాడు. దేవుని స్తోత్రం. ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము, యెహోవా మందిరములో ఉండుట నాకు మంచిది అని దావీదు అంటాడు. స్తుతులు. ఇక్కడ యెషయా కూడా ఏం చేస్తున్నాడు? దర్శనం. ఒక్కొక్కరికి ఒక్కొక్క దర్శనం అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యక్షత. ప్రతి ఏ సేవకుడికైనా దేవుడు ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళుగా దర్శిస్తాడు. ఏ విశ్వాసికైనా దేవుడు ఎవరికిచ్చే ప్రత్యక్ష.